హాయ్ అండి, welcome to GS property. ఈరోజు Sangareddy district zaheerabad division Nyalkal మండల్లో ఉన్నాము. ఇక్కడ మనకు బీటీ రోడ్కి ఆనుకునే మనకు 2 ఎకరాల 14 గుంటల భూమి అయితే సేల్కి వచ్చింది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. మీరు చూడొచ్చు, ఇది బోర్ అండి మనకు కనిపించేది. soil చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ soil ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, ల్యాండ్ ఒక డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు న్యాల్కల్ మండల్లో ఉంది, zaheerabad division, NH 65 Mumbai highway నుంచి 22 కిలోమీటర్స్ అవుతుంది. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ డెవలప్మెంట్ చూసుకుంటే నీమ్స్ ఏదైతే National Investment and Manufacturing Zone ఉందో అక్కడ నుంచి చూసుకుంటే జస్ట్ 1 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. మీరు soil చూస్తున్నారు, ఆల్రెడీ కల్టివేషన్లో ఇది మొత్తం కల్టివేషన్ ల్యాండ్ ఉంది, పత్తి పంట వేశారు. soil చూసుకుంటే మెత్త soil అండి, మొత్తానికి మెత్తగా ఉంటుంది, రెడ్ soil. ఇది చాలా ఫామ్ హౌస్ చేయడానికి చాలా సూటబుల్గా ఉంటుంది ల్యాండ్. పక్కకు అన్ని ఫామ్ హౌస్లు ఉంటాయి. బీటీ రోడ్ ఫస్ట్ బిట్ డాంబర్ రోడ్కి ఆనుకునే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మనకు zaheerabad టౌన్ నుంచి చూసుకుంటే కేవలం 22 కిలోమీటర్స్లో ఉంది. బీదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 6 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. నీమ్స్ సరౌండింగ్లో ఎవరైనా ప్రాపర్టీస్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ ప్రాపర్టీ అయితే చాలా ఛాన్స్లో ఉంది. రోడ్ ఫేస్ కూడా మంచిగా ఉంటుంది. మీరు ఒకవేళ దీనికి ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయాలనుకుంటే చేయొచ్చు. టప్గా ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది, ఒక బోరు కూడా ఉంది. ఇలా మీరు చూడొచ్చు, ఇది టోటల్లీ ల్యాండ్ వచ్చేసి 2 ఎకర్స్ 14 గుంట ఉంది. 60 lakhs per acre చెప్పడం జరిగింది. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఈ ప్రాపర్టీ అయితే సేల్కు ఉంది. ఇది హిందూస్ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ మీరు దీనికి చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. 60 లక్షలు ఎకరా చెప్పడం జరిగింది, నెగోషియబుల్గా ఉంటుంది.